Hi friends, welcome to gullyking suhanth channel. మేము మా ఫ్యామిలీతో మారేడుమిల్లి వచ్చాం ఫ్రెండ్స్. ఇది పెద్ద అడవి ఫ్రెండ్స్, మీరు వస్తే బాగా ఎంజాయ్ చేస్తారు. ఇక్కడికి పిల్లలు వస్తే మాత్రం బీభత్సంగా ఎంజాయ్ చేస్తారు. ఇక్కడ చాలా సినిమాల షూటింగ్లు జరుగుతాయంట, మా డాడీ చెప్పారు. డాడీ బండి స్పీడ్గా పోని, లారీ దాటిచ్చే, అసలే అడవిది, పులులు ఉంటాయి. ఇప్పుడు చూడండి, పుష్ప సినిమాలో జరిగిన ఒక ఫైట్ ఎక్కడ జరిగిందో చూపిస్తాను. వచ్చేస్తుంది వచ్చేస్తుంది వచ్చేస్తుంది, ఇక్కడే. పుష్ప సినిమాలో అల్లు అర్జున్ బైక్ జర్రమని తిప్పుతాడు కదండి, అది ఇక్కడే అండి. పోన్లే, మా డాడీ దయ వల్ల ఇది మొత్తం చూసేసాను. ఫ్రెండ్స్, మీలో ఎవరైనా అల్లు అర్జున్ ఫ్యాన్స్ ఉంటే తప్పకుండా చూసేయాలండి, లేకపోతే మిమ్మల్ని తంతా. అమ్మ, ఈ మొత్తానికి అడవి దాటి మారేడుమల్లి ఊర్లోకి చేరుకున్నామండి. ఇవాళ హాలిడే అనుకుంటా, ఎక్కలేని అందరు ఇక్కడే చచ్చారు. ఒరే ఎవర్రా మీరందరూ? ఇప్పుడు ఇలా చూస్తుంటే హైదరాబాద్ గల్లీలో తిరిగినట్టుంది, అసలు ఈ అడవిలో తిరిగినట్లేదు ఇది. ఇక్కడ ట్రాఫిక్ చూస్తుంటే మారేడుమల్లి లాగా లేదు, మాదాపూర్ జంక్షన్ లాగా ఉంది. జరగండి అమ్మా జరగండి, అసలు రాక రాక వచ్చాం, సైడ్ ఇవ్వండి. డాడీ డాడీ నాకు ఆకలేస్తుందంటే డాడీ అన్నారు, ఇక్కడ ఒక సూపర్ హోటల్ ఉంది అక్కడ తిందాము అని చెప్పారు. ఎప్పుడు వచ్చింది వెయిట్ చేస్తున్నా. అమ్మ వచ్చేసింది, ఇదే అంట. నాకు బీభత్సమైన ఆకలేస్తుంది, ఇంక ఇక్కడ తగ్గేదేలే. అబ్బో అబ్బో అబ్బో, ఈ చూస్తుంటే నోరు ఊడిపోతుంది అయ్యా. ఇక్కడ నన్ను అసలు ఎవ్వరు ఆపి నాగును, కుమ్మేస్తా అసలు మొత్తం ఇక్కడ. అబ్బా అబ్బా అబ్బా, దడి ఆకలి దడి ఆకలే, చూస్తుంటే నేను నోరు ఊడిపోతుంది దడి. నేనున్న ఆకలికి మారేడుమల్లిలో పిల్లులు పెట్టినా తినేస్తాను డాడీ ఈ ఆకలికి.
ఈ గొట్టమేంట్రా గొట్టం, ముందు నాకు తినడానికి ఏమైనా పెట్టండి. నా బొంగులో ఏంటి అసలు ఇవి? ఓహో, మా డాడీ చెప్పారు ఫ్రెండ్స్, ఇది బొంగులో చికెన్ అంట. ప్రతి బొంగుగాడు ఖచ్చితంగా తినాలి ఇది. కానీ టేస్ట్ ఉంటే ఫ్రెండ్స్ సూపర్ ఉంటుంది నా బొంగులోది. మారేడుమిల్లి వస్తే కంపల్సరీ తినండి రా బాబు, తినకుండా వెళ్ళిపోకండి. ఏ మాటకా మాట కానీ ముక్క రోడ్లో పెట్టుకుంటే తిక్కరేగాలి. నేను మాత్రం ఈ టేస్ట్కి ఫిదా అబ్బా. కుదిరితే హైదరాబాద్ కూడా పట్టుకెళ్ళాలని ఉంది, కానీ పాడైపోద్దని పట్టుకెళ్ళట్లా. ఇక్కడే 2 రోజులు సరిపడేంత కుమ్మేస్తా. ఆ చికెన్ ఆంటీ కలుపుతుంటే అబ్బా ఆ నోరు ఊడిపోతుంది. నువ్వు కలుపా ఆంటీ కలుపా, తగ్గేదేలే. ఫ్రెండ్స్, మీరు బొంగులో చికెన్ తినాలంటే కంపల్సరీ మారేడుమిల్లి రావాల్సిందే. ఇదిగో మన కోళ్ళకి ఇక్కడున్న కోళ్ళకి తేడా ఏంటి తెలుసా మీకు? సిటీలో ఉన్న కోళ్ళు అంత నీట్గా అంత టేస్ట్గా ఉండవండి. ఇక్కడ మాత్రం నీటుకు నీటు, నాటుకు నాటు, టేస్ట్కు టేస్ట్ అండి. అసలు తగ్గేదేలే అని డైలాగు ఇక్కడ బొంగులో చికెన్ తిని రాశారేమో పుష్ప సినిమాలో. నేను హైదరాబాద్లో అన్ని రెస్టారెంట్లు బిర్యానీ తిన్నాను, కానీ ఈ మారేడుమిల్లి బొంగులో చికెన్ బిర్యానీ మాత్రం వేరే లెవెల్ అండి. ఇక్కడున్న టేస్ట్కి మన ఆస్తులు మొత్తం రాసి ఇచ్చేయచ్చండి. కానీ రాతమ్మంటే మన దగ్గర అంత తడి లేదండి. మొత్తం నేనే చెప్తున్నా. ఓ హోటల్ అంకులు జర మాట్లాడరాదే.
ఈ బ్యాంబో బిర్యానీ అనేది వితౌట్ ఆయిల్ అండి. ఆయిల్ ఏమి ఉండదండి. ఓన్లీ మసాలాలు, రైస్, చికెను ఏమండి కలిపేసి మామూలుగా బాయిల్ కాదండి, మామూలుగా రైస్ పచ్చి రైసే దాంట్లో వేసి ఉడికిస్తామండి. తర్వాత బ్యాంబో చికెన్ వచ్చండి, చికెన్ మసాలా, గరం మసాలా మొత్తం ఇవన్నీ, ధనియాల పౌడరు, మెంతాకు, సాల్టు, కారం, కరివేపాకు, కొత్తిమీర కలిపండి. బాగా లైట్గా 2 చుక్కలు వాటర్ వేసాను, బాగా కలిపేసి బొంగులు పెట్టారు. చికెన్ అయితే ఒక 20 నిమిషాలు తయారవుతుందండి. బిర్యానీ అయితే మినిమం ఒక గంట పట్టుద్దండి. ఒక పాట్ బిర్యానీ కూడా ఉంటుంది సార్, మనకి పాట్ బిర్యానీ కూడా బాగుంటుంది సార్. మామూలుగా ఈ ఎక్కువగా అయితే అండి బ్యాంబో చికెను, బ్యాంబో బిర్యానీ, కుండ బిర్యానీ సార్, ఈ మూడు ఫేమస్ అండి ఇక్కడ మారేడుమిల్లి అయితే. ఎందుకంటే ఎక్కువ ఇవి తినడానికే ఎక్కువ మంది వస్తూ ఉంటారండి. ఇంకా మామూలుగా రైస్ గట్రా అనేది ఎక్కడైనా దొరికాయి కదండి అవి.
ఈ బ్యాంబోస్ ఎక్కడ దొరుకుతాయి కాకా?
మనకి ఇక్కడ ఎస్టీ వాళ్ళు కొండరెడ్లు అనే వాళ్ళు ఉంటారండి. వాళ్ళు కొండల మీద నరికైనా మన తెచ్చి మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజు అమ్ముతారండి వాళ్ళు. అంటే మనకి చిన్న అర కేజీలు, కేజీలు బిర్యానీ 3 రకాలు ఉంటాయండి.
రోజుకి ఎన్ని అవుతాయి, ఎంత అమ్ముతావు కాకా?
ఎందుకంటే అండి ఇప్పుడు శనివారం ఆదివారం అంటే కనీసం లేదంటే ఒక 20-30 కేజీలు చికెన్ వెళ్తుందండి బయటికి. అండి మామూలుగా చికెన్ బయట నుంచి తెస్తామండి. మామూలుగా ఉత్తి రోజుల్లో అంటే ఒక 5 కేజీలు 10 కేజీలు అలాగే. ఏంటంటే ఒక బ్యాంబో బిర్యానీ వచ్చండి ఇద్దరికి వస్తుందండి. అది 350 రూపాయలు ఒక బిర్యానీ వచ్చి. చికెన్ అంటే హాఫ్ కేజీ 250 అండి. ఒక దాంట్లో అర కేజీ పడతామండి, అర కేజీ 250.
గిదన్నమాట ముచ్చట. కానీ మస్తు చెప్పిండ్లే కాక. మనమైతే ఇక్కడ చికెన్ టేస్ట్ తిని బాగా ఎంజాయ్ చేస్తాం, కానీ అది తయారు చేయడం చాలా కష్టం అండి. ఇక్కడ కొండలో బిర్యానీ కూడా చేస్తారంట, చూపిస్తాడు రండి. ఇదే అండి, చూడండి ఎంత బాగుందో. చూస్తుంటుంటేనే మళ్ళీ ఆకలేస్తుంది. ఇంకో రౌండ్ కుమ్మాల్సిందే. ఈ నిమ్మకాయను పెట్టుకుని ఆ ఉల్లిపాయ నంచుకుని తింటే ఉంటుంది స్వామి రంగా. దేత్తడి పోచమ్మ గుడి. ఇక్కడ ఆదివారం వస్తే వీళ్ళకి అసలు ఖాళీయే ఉండదు, కోళ్ళు తెగుతూనే ఉంటాయి. ఈ మారేడుమిల్లి వచ్చేవాళ్ళు తప్పకుండా ఈ హోటల్ దగ్గర ఆగి తినాల్సిందే. ఇక్కడ తింటే మీరు ఈ లైఫ్లోనే మర్చిపోలేరు. ఫ్రెండ్స్, మీకు హాలిడే ఇస్తే మాత్రం కంపల్సరీ ఇక్కడికే రండి. సో ఫ్రెండ్స్, ఇది ఇవాళ వీడియో. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.